తిరుపతి జిల్లా పెళ్లకూరు మండలం N H seventy one Naidupeta to పూతలపట్టు జాతీయ రహదారిపై వడ్డిపాలెం సమీప ప్రాంతంలో డ్రైవర్ నిద్రమత్తులో బార్కేషన్ను ఢీకొట్టారు. ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ అవ్వడంతో డ్రైవర్ ప్రమాదం నుంచి బయటపడ్డారు. డ్రైవర్ త్యాగరాజు తిరుపతి నుంచి విజయవాడ వెళ్తున్నట్టు సమాచారం. పెళ్లకూరు ఏఎస్ఐ మునుస్వామి సంఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేశారు.
వస్తుంది అప్పుడే నిద్రలేనా
ఏడ పడుకున్నాను
పంచర్లు అంగడోళ్ళ పంచర్లు అంగడోళ్ళ.
రోడ్డు రైడ్ అన్ని లాగులు వేసుకుని పోయారు.
అంతే కదా. ఆ లోపల సేఫ్గానే ఉంది, ఇబ్బంది ఏం లేదు. అందుకని దిగి లాకేసుకుని వెళ్ళినట్టు మనిషి బండికి.
ఇప్పుడు ఈ వెహికల్ తీస్తే వస్తాడు కదా, వీళ్ళు వచ్చి వెహికల్ తీస్తారు, అప్పుడు రావాల్సిందే కదా, ఏడపోతారని. ఆడ లైన్ లో కూర్చొని మాట్లాడుతున్నాడు స్వామి మనిషి.
నైట్ పోరు.
రే.